ఎంత కష్టం. కొన్నిసార్లు పరిపూర్ణంగా లోబడితే పిచ్చోడు అంటారు. ఇప్పుడు అబ్రహాం ఉన్నాడు, బయలుదేరాడు బయలుదేరాడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. సూట్ కేసు చేతిలో ఉంది, బయటికి వచ్చాడు, రోడ్డు మీద నిలబడ్డాడు, బస్సు కోసం వెయిట్ చేస్తున్నాడు అనుకోండి. ఫ్రెండ్ కలిశాడు, ఏమయ్యా అబ్రహాం, ఏంటి సూట్ కేసు చేతిలో, ఊరికి వెళ్తున్నావు, ఎక్కడ, ఏ ఊరు అంటే తెలియదయ్యా అంటాడు. స్తోత్రం. ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఆయన ఏమన్నాడు? మీరు చేతిలో సూట్ కేసు పట్టుకొని బయట ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నారంటే మీరు చెప్తారా చెప్పరా? చెప్పండి. హైదరాబాదో బొంబాయో కల్కత్తో ఎక్కడో అంటారు. ఎక్కడికి వెళ్తున్నారో మనసులో వెళ్ళాలి కనుకని బయటికి వచ్చావు. చేతిలో సూట్ కేసు ఉందంటే నువ్వు ఎక్కడికో ఒక మనసులో నీ డెస్టినేషన్ ఉంది. కానీ అబ్రహాంకి ఏం లేదు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియక రోడ్డు మీద ఉన్నాడంటే ఏమనాలి అబ్రహాంని? మైండ్ లూజు అంటారు. ఒక మాట చెప్పనా? పరిపూర్ణంగా లోబడితే లోకానికి ఒక వేడుక, పరిపూర్ణమైన సమర్పణ లోకానికి ఒక వేడుక. దేవుడు అన్నాడు, నోవా ఓడను కట్టయ్యా అన్నాడు. ఓడను కట్టయ్యా అని కొలతలు ఇచ్చేశాడు. ఓడ ప్రారంభించాడు. సిటీలో చూసేవాళ్ళు పోయేవాళ్ళు ఓడ కడితే హార్బర్లో కట్టాలి, సముద్రం దగ్గర కట్టాలి, సిటీలో కడతాడేంటి ఈయన పిచ్చోడు అనలేదా? ఇప్పుడు నోవా యొక్క ఆలోచన ఏంటంటే, నన్ను పిచ్చోని కింద లెక్కేసినా పర్వాలేదు, నేను దేవుని కొరకు నిజంగా పిచ్చోన్ని, ఆయన చెప్పింది నేను చేస్తాను. చెప్పండి గట్టిగా ఆమేన్, ఆమేన్. ఈ చూడు ఓడ ఎక్కడ కడుతున్నాడు పిచ్చోడు అని చెప్పి ఉంటారు. ఒకవేళ నోవా అనుకుంటాడు, వెయిట్ అండ్ సీ, కొద్ది రోజులు ఆగండి రా భక్తులారా, అసలు ఎవడు పిచ్చోడో తెలుస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. పిచ్చోడు నేను కాదురా, మీరు పిచ్చోళ్ళు అవుతారు. అంటే దేవుని కొరకు పరిపూర్ణంగా లోబడితే లోకం పిచ్చోడు అంటది. మన సబ్జెక్ట్లోకి రానా? సమర్పణ వాక్యాలు ఉన్నాయి మనకి. దేవుని మాట సమర్పణ గల మాట. నా దేవుడు పై పై భక్తి కాదు, సమర్పణ భక్తి కోరుతున్నాడు. కొంచెం లోతులోకి రావాలని ఆశిస్తాడు. సో మీ దేహం దేవుని ఆలయం, మీరు సజీవ యాగంగా దేవునికి సమర్పించుకోవాలి. శరీరాలను సమర్పించుకోవాలి. శరీరం సమర్పించుకోమంటే అర్థం ఏంటి? శరీర సుఖాలు, శరీర సౌఖ్యాలు, శరీర అలంకరణ, శరీర సౌందర్యం, అది నీ కొరకు కోరక, నీ వాటిని మనుషుల మెప్పు కొరకు ఉపయోగించక వాటిని సమర్పించమని.
ఇది దేవుడు బోధించిన అపోస్తుల బోధ. ఇది సమర్పణ బోధ. మీ శరీరాలు సజీవ యాగంగా దేవునికి సమర్పించండి అని అనేక సార్లు మీరు విన్నారు, వింటూనే ఉన్నారు. దేవుడు సాక్షి, మీరందరూ సాక్షి. అనేక సార్లు ఆభరణాల గురించి మాట్లాడాను. ఎందుకు ఆభరణాల గురించి అంత ఖచ్చితంగా ఎన్నిసార్లు మాట్లాడాను? ఎందుకు మాట్లాడానంటే ఆభరణం ఒక విగ్రహం. It's an idol. ఆ రోజుల్లో విగ్రహారాధన చేస్తూ ఆ విగ్రహానికి ఉన్న ఆకారమే ఆభరణాలుగా ధరించి వేసుకున్నారు. చరిత్ర మాత్రమే కాదు, బైబిల్లో కూడా ఆ మాట రాస్తుంది. చూడండి, ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం, అందరి తీయండి ఆ మాట. జెనసిస్ ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం
మూడో వచనం.
ఒకటి రెండు మూడు, వన్ టూ త్రీ.
దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి
మీ యొద్దనున్న ఐడల్ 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 ఇమేజెస్, విగ్రహారాధనకు సంబంధించిన విగ్రహాలను మీ యొద్ద నుండి తీసి పారవేయండి.
పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని
మిమ్మల్ని మీరే శుద్ధి చేసుకోండి.
మీ వస్త్రములను మార్చుకొనుడి.
మీ వస్త్రాలు చక్కగా మార్చుకోండి.
మనము లేచి బేతేలునకు వెళుదము.
మనం దేవుని మందిరానికి వెళ్దాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే దేవుని మందిరానికి వెళ్ళే భక్తుల ప్రవర్తన అలా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని మందిరానికి వెళ్ళే భక్తులు ఇలా ఉండాలట. విగ్రహాలు తీసేయండి, వస్త్రాలు చక్కగా మార్చుకోండి. లోకస్తులు వేసినట్లుగా వస్త్రాలు వేయకూడదు. మన వస్త్రాలు పద్ధతిగా ఉండాలి. ఇది చెప్పేసరికి అప్పుడు విగ్రహాలు తీశారు. చూడండి ఏం చేశారు వాళ్ళు.
నాలుగో వచనము. వారు తమ యొద్దనున్న అన్ అన్య దేవతలన్నిటినీ
వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ
తమ చెవులనున్న పోగులను
తన చెవులో ఉన్న పోగులను యాకోబునకు అప్పగింపగా
యాకోబునకు అప్పగింపగా, యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షము కింద వాటిని దాచిపెట్టెను.
సమాధి చేశాను. బరీడ్, బరీడ్, సమాధి చేసేసాడు. ఏం సమాధి చేశాడు? విగ్రహం.
యాకోబు అన్నాడు, నా ప్రియమైన కుటుంబీకులారా, మీ విగ్రహాలన్నీ తీసి పడేయండి, దేవుని మందిరానికి వెళ్దాము అన్నాడు. ఆ మాటకి వీళ్ళందరూ ఏం చేశారు? విగ్రహాలతో పాటు చెవులు ఉన్న పోగులు కూడా తీశారు. యాకోబు చెవులో పోగులు తీయమనలే, విగ్రహాన్ని మాత్రమే తీయమన్నాడు. సో విగ్రహాన్ని తీయమన్నప్పుడు చెవులో పోగు కూడా తీశారు. అంటే చెవులో పోగు కూడా ఒక విగ్రహం. అదే మా బాధ. ఇది సమర్పణ బోధ. ఆభరణాల్లో ఏ ఆభరణమైనా చంద్రవంక, సూర్యవంక, నక్షత్రవంక, ఇదే కదా డిజైన్స్. అదొక విగ్రహం, అది మీ మీద ఒక దోషం అన్నాడు. సో ఈ సమర్పణలోకి రండి అంట. ఎంతోమంది వచ్చారు. మన సంఘంలో మొదట్లో చాలా ఆభరణాలతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మాటలు వినగా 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 ఎంతోమంది, మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ మన సంఘంలో అందరు నగలను సమర్పించేశారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక మాట చెప్పాలంటే ఈ మందిరం అంతా బంగారంతోనే కట్టాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. నిజమండి, ఈ మందిరం అంతా బంగారంతో కట్టాను. అలాగని తొవ్వి చూడకండి బంగారం ఉందా లేదా అని. బంగారం అమ్మి డబ్బులు తీసుకొచ్చి మందిరం కట్టాను. ఇప్పుడు వినండి, అలాగున సమర్పించుకుంటే లోకం మిమ్మల్ని ఏమంటది చూసారా? మీరు వాక్యానికి లోబడ్డారు, సజీవ యాగంగా మీ శరీరాన్ని సమర్పించుకున్నారు. ఈ భక్తిని లోకము వేడుకగా చూస్తుంది, అసహించుకుంటుంది, పిచ్చోలు అంటది. అలాంటి ముద్ర పడకూడదని కొంతమంది ధరించి ఉంటారు. నేను అంటాను, మనుషుల ముఖస్థుతి వద్దమ్మా. మనుషులు మనల్ని ఏమంటారో ఆ మెప్పు మనకొద్దు. రేపు దేవుడు నిన్ను మెచ్చుకోవాలి, ఈరోజు మెచ్చుకోవాలి. అలా మెచ్చుకోవాలంటే ఆయన పద్ధతి ప్రకారంగా ఈ లోకంలో నువ్వు జీవించాలి. స్టే స్తోత్రం చెప్పండి మంచిగా, చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా. సజీవయాగముగా మన శరీరము సమర్పించి
సజీవయాగముగా శరీరము సమర్పించి
సంపూర్ణ సిద్ధి నొందా దాత్మను వసగితివి. సంపూర్ణ సిద్ధి నొందా శుద్ధాత్మను గితివి. స్తోత్రం చెల్లింతును.
స్తుతి స్తోత్రం యేసునాథుని మేలును తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ఆమె ఆయన వస్త్రాలను కూడా తెలుపును ప్రేమిస్తాడు అని అనేక మార్లు చెప్పాను. దేవుడు తెల్లని వస్త్రం వేసుకున్నాడు. ఆయన దగ్గర ఉన్న దేవదూతలందరికీ తెల్లని వస్త్రం ఇచ్చాడు. Praise the lord. రేపు నువ్వైనా నేనైనా పరిశుద్ధుల లెక్కలో చేర్చబడినప్పుడు మీకు ఇవ్వబడే వస్త్రం రెడ్, బ్లూ, పింక్ కాదు, వైట్ డ్రెస్ ఇస్తాడు దేవుడు. తెల్లని బట్ట అని రాస్తుంది బైబిల్లో. రేపు నిత్యంలో మనందరం వైట్ డ్రెస్ అయిపోతున్నాం. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ మీరు అంటారేమో, అయ్యా అయ్యా నాకు వైట్ అంత ఇష్టం లేదయ్యా, నాకు వైట్ వద్దయ్యా అంటే నీకు పరలోకంలో ప్లేసే లేదంటాడు. ఎందుకంటే పరలోకం అంతా వైట్ డ్రెస్ అయ్యి. స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ మీరు స్తోత్రం. Colour colour what colour do you like? నాకు పింక్ ఇష్టం. స్తోత్రం. ఇది కూడా నేను ఒక సమర్పణ గల బోధగానే మీకు చెప్తున్నాను. ఎప్పుడైతే లోతైన ప్రతిష్టలోకి వస్తామో ఇవన్నీ మారాలి. Praise the lord, hallelujah. కనీసం దేవుని మందిరానికి వచ్చేటప్పుడైనా దేవుని మనసులో ఉన్న కలర్ అండి ఇది. I'm not compelling you. ఆ ప్రతిష్టలోకి రమ్మని మిమ్మల్ని పిలుస్తున్నాను. మీకు మీరే ప్రతిష్ట చేసుకోవాలి. రాను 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 దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు తెల్లని వస్త్రాలు వేసుకొని రండి. ఎవరికి లేదో పేర్లు ఇవ్వండి, నేను కుట్టిస్తాను, నిజం కుట్టిస్తాను. ఎవరికైతే వైట్ డ్రెస్ లేదో చెప్పండి, నేను కుట్టిస్తాను. నేను చనిపోయే లోపు సంఘమంతా వైట్లో ఉండాలని కోరుకుంటున్నాను. స్తోత్రం.